నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu యూట్యూబ్ ఛానల్. నేను మీ సునీల్. ఇంకా ఈరోజు తేదీ పదవ తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మంగళవారము. ఇంకా మదనపల్లి డైలీ మార్కెట్లో సంతలో ధరలు ఏ విధంగా వెళ్తాయో ఒకసారి చూద్దాము. అందుకంటే ముందు నిన్నటికి ఈరోజు అయితే ఒక ఐదు పది రూపాయలు తేడా ఉంటుంది, నిన్నట్లాగానే వెళ్తున్నాయి. ఇంకా ధరలోకి వెళ్తే ఇంకా ఎర్రగడ్డలు నూటికి ఆరు, నూటికి ఐదు, నూటికి నాలుగు మామూలుగానే ఉన్నాయి. చిన్న గడ్డలు నూటి నూరు, నూట ఇరవై, నూట నలభై రూపాయలు అవి మామూలుగానే ఉన్నాయి. మామిడి ఇరవై నుండి నలభై రూపాయలు, వంకాయలు నలభై రూపాయలు కిలో, బీన్స్ నలభై నుండి యాభై రూపాయలు కిలో, బెండ నలభై రూపాయలు కిలో, కాకర నలభై నుండి యాభై రూపాయలు కిలో, అలసంద యాభై ఐదు నుండి అరవై రూపాయలు కిలో, మటికాయలు నలభై నుండి యాభై రూపాయలు కిలో, బీర నలభై రూపాయలు కిలో, అనప యాభై రూపాయలు కిలో, మునక్కాయలు నలభై నుండి యాభై రూపాయలు కిలో, సొరకాయలు కిలో ఇరవై రూపాయలు, బజ్జీ మిరప ముప్పై నుండి నలభై ఐదు రూపాయలు కిలో, ముల్లంగి కిలో నలభై రూపాయలు, చిక్కుడు అరవై నుండి డెబ్బై రూపాయలు కిలో, ఎనభై కూడా వెళ్తుంది క్వాలిటీ బట్టి. క్యారెట్ ముప్పై ముప్పై రూపాయలు కిలో, కాలీఫ్లవర్ పువ్వు అయితే ఇరవై నుండి ఇరవై ఐదు వరకు అయితే ఉంది. క్యాబేజీ పది నుండి పది నుండి పదహైదు వరకు అయితే ఉంది. బీట్రూట్ ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు కిలో, కీరా ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు కిలో, గుమ్మడి అయితే పది నుండి పదహైదు వరకు అయితే ఉంది. క్యాప్సికమ్ నలభై రూపాయలు కిలో, దొండ నలభై రూపాయలు కిలో, సీమ వంకాయ కిలో ఇరవై నుండి ముప్పై వరకు అయితే ఉంది. ఇంకా నిమ్మకాయలు అయితే పదికి నాలుగు ఐదు అలా ఇస్తున్నారు. ఇంకా అల్లం అయితే నలభై నలభై ఎనభై నిన్నట్లాగానే వెళ్తుంది. ఇంకా కూరాకు అయితే నిన్నట్లాగానే ఉంది. కొత్తిమీర నాటి అయితే ముప్పై రూపాయలు, సీడ్ అయితే ఇరవై రూపాయలు, మెంతాకు ముప్పై రూపాయలు కట్ట. ఇంకా మెంద పాలాకు చిర్రాకు అంతా ఇరవై ఇరవై అయితే ఉంది. ఇది టమోటా డైలీ మార్కెట్ కూరగాయ ధరల వివరాలు.